ఎల్లిపాయ కారం అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అయితే ఎగ్ బుర్జీలో ఎల్లిపాయ కారం వేసుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. దీనికోసం ఒక వెల్లుల్లిపాయ మొత్తం ఇలా రెమ్మల కింద తీసుకుని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కారం వేసుకుని రోట్లో కానీ లేదు అంటే మిక్సీలో కానీ ఇలా బరకగా దంచుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకుని అందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా పోపు దినుసులన్నీ వేసుకుని, నేను ఇద్దరికి సరిపడా ఎల్లిపాయ కారం చేస్తున్నాను కాబట్టి నేను 2 ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసుకుని పోపు దినుసుల్లో వేసుకుని ఒక గరిటె తీసుకుని ఎగ్ని ఇలాగా బ్రేక్ చేసుకుంటూ మనం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, 2 నుంచి 3 పచ్చిమిర్చి చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక మనం ఏదైతే ఎల్లిపాయ కారం చేసి పెట్టుకున్నామో దాన్ని ఈ ఎగ్లో వేసుకుని గరిటె తీసుకొని, ఇది కొంచెం ముద్దగా ఉంటుంది కాబట్టి ఒక 2 to 3 minutes మనం ఆయిల్లో వేయించుకున్నప్పుడు ఇదంతా మనకి ఎగ్కి పడుతుందండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కొద్దిగా పసుపు కూడా వేసుకుని గరిటె తీసుకుని ఇలా మొత్తం ఎగ్ అంతా కలిసే వరకు మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ కనుక మనం అలాగ కలుపుకుంటూ ఉంటే కనుక మనకి ఈ ఎగ్ బుర్జీ ఎల్లిపాయ కారం అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you.